Welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రోహిత్ మొదటి భార్య అయిన ప్రీతిని ఆనందభైరవి మెచ్చుకుంటుంది. చూడమ్మా ప్రీతి, ఒకప్పుడు మా ఇంటి పెద్ద కోడలివి నువ్వు, కానీ నీకు నువ్వే ఇంటి నుండి వెళ్ళిపోయావు. కానీ ఈరోజు నా కొడుకు దర్శన్ ప్రాణాలని కాపాడావు. నీ రుణం ఎలా తీర్చుకోవాలో నాకు తెలియటం లేదు అని అంటుంది ఆనందభైరవి. ఇంతలో లీలావతి, ఆనంద, నా కొడుకు రోహిత్ జీవితం ఇలా ఎందుకు అయ్యింది అని ప్రతిరోజు బాధపడుతున్నాను. తనకెందుకు ప్రతి పెళ్ళి ఇలా జరుగుతుందో తెలియటం లేదు అనగానే, అక్క, ఒక్కొక్కసారి మనం ఎంత మంచి వాళ్ళమైనా మనకి దొరికేవారు చెడుగా ఆలోచిస్తే ఆ జీవితం కుదురుగా ఉండదు. అందుకే చూసి చూసి పెళ్ళిళ్ళు చేసుకోవాలని పెద్దవారు అంటారు. ఏ మనిషికి ఎలా రాసి పెట్టి ఉంటే అలాగే జరుగుతుందక్కా, నువ్వు బాధపడద్దు, రోహిత్ లైఫ్ బాగుంటుంది అని అంటుంది ఆనందభైరవి. ఇంతలో డాక్టర్ వచ్చి దర్శన్కి ట్రీట్మెంట్ పూర్తయింది, తను కోలుకున్నారు అని చెప్పడంతో ఇక శరణ్య చాలా సంతోషంగా దర్శన్ రూమ్లోకి వస్తుంది. ఏవండి ఏవండి అని పిలుస్తుంది. దర్శన్ శరణ్య గొంతు వినగానే ఒక్కసారిగా కోపం వస్తుంది. ఏవండి ఇప్పుడు ఎలా ఉంది అనగానే, బాగానే ఉందని ఎలా చెప్పమంటావు అని అంటారు. ఏవండి ఈ సిరప్ తాగండి అని అంటుంది. చూడు, నువ్వు ఇలా అమాయకంగా ఎలా ఉంటున్నావు అనగానే, ఏవండి ఇప్పుడు మీకు ఏమీ ప్రాబ్లం లేదు, మీకేమీ ప్రాణాపాయ స్థితి లేదు అనగానే, ఆపు నీ అమాయకమైన మాటలు అని అంటారు దర్శన్. ఇంతలో ఆనందభైరవి కుటుంబ సభ్యులందరూ లోపలికి వస్తారు. నాన్న దర్శన్ ఇప్పుడు ఎలా ఉంది అనగానే, అమ్మా ఆల్ రైట్ అని చెప్పి అంటారు. ఇక రెండు రోజుల తర్వాత దర్శన్ని డిశ్చార్జ్ చేస్తారు. ఇక ప్రీతి రోహిత్ వైపు అలాగే లీలావతి వైపు జాలిగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా అనన్య కాంచన మాత్రం ఏంటో ఈ సమీరా ఇంట్లో ఉండి సమీరా లేకపోవడం, ఈ ప్రకాష్కేమో ఇలా అయ్యింది, మంచంపైనే ఉన్నాడు. ఏందమ్మీ సమీరా బ్యాంకులో డబ్బులున్నాయి కాబట్టి మనం సేఫ్గా సమీరా ఇంట్లో ఉన్నాము, కానీ అలాగే రౌడీలకు పెట్టించి శరణ్య ఇదంతా చేసిందని దర్శన్కి వీడియో పంపించాం కదా, దర్శన్ ఖచ్చితంగా శరణ్య బయటికి గెంటేస్తాడు కదా అనగానే, అవునమ్మా, నా జీవితంతో ఆడుకున్న ఆనందభైరవి తన కోడలి జీవితంతో నేను ఆడుకోలేననుకుంటుందా, వాళ్ళిద్దరినీ ఎప్పుడూ విడదీస్తూనే ఉంటాను, అప్పుడు నా గురించి తెలుస్తుంది అని అంటుంది అనన్య.
ఇక దర్శన్కి హారతిచ్చి లోపలికి పిలుస్తుంది ఇక ఆనందభైరవి. దర్శన్ మాత్రం కోపంగా ఉంటారు. శరణ్య అని అంటారు. ఏమండి, ఏమైంది మీకు? నేనేం తప్పు చేశాను? హాస్పిటల్లో కూడా నన్ను అపార్థంగా అర్థం చేసుకున్నారు అనగానే, నువ్వు ఇంత అమాయకంగా నటిస్తావని నాకు తెలీదు. అమ్మా, నీకొక విషయం తెలుసా? సమీరాని చంపేసింది ఈ శరణ్య అనగానే ఒక్కసారిగా కుటుంబ సభ్యులు షాక్ అవుతారు. నువ్వు చెప్తున్నది ఏంటి అని అంటుంది ఆనంద. ఇటువైపు లీలావతి కూడా, అక్క దర్శన్కి ఎవరు ఏం చెప్పారో తెలీదు, ఎందుకు నాన్న సమీరాని శరణ్య చంపిందని అనుకుంటున్నావు అని అంటుంది ఆనంద కావాలనే. అమ్మా, నీకొకటి తెలుసా? సమీరాకి క్యాన్సర్, తను చనిపోతుందని ఆఖరి స్టేజిలో ఉందని మాకు చెప్పింది. తనపై జాలి లేకుండా నాతో తను ప్రేమాయణ నడుపుతుందని ఈ శరణ్య అపార్థం చేసుకుని తన్ని చంపేసిందమ్మా అనగానే, నోర్ముయ్ దర్శన్, ఇంకా ఆ సమీరతో నువ్వు మాట్లాడుతూ తను చెప్పిన కాకమ్మ కథలు వింటూ బంగారం లాంటి నీ భార్యను అవమానిస్తావా అనగానే, అమ్మా శరణ్య చచ్చిపోయింది అని చెప్పి అంటారు. అవునా, చంపింది శరణ్య అని ఎవరు చెప్పారు నాన్నా అని అంటుంది ఆనంద. నాకు ఫోన్లో వీడియో పెట్టారమ్మా అని అనే, ఏదా వీడియో? అసలు జరిగింది నేను చెప్తాను డాక్టర్ అని పిలుస్తుంది. డాక్టర్ వస్తారు. శరణ్యకి ట్రీట్మెంట్ చేసింది వీడే కదా అని అంటుంది ఆనంద. అవును డాక్టర్ అని చెప్పి అంటారు. బాబు, మీకు ఒకటి తెలుసా? సమీరకి క్యాన్సర్ లేదు, కానీ ఇక శ్మశానంలో తన చావు ఎలా ఉంటుందో తనే చూసుకోవాలని, అలాగే చితి అంతా పేర్పించి మిమ్మల్ని రమ్మని ఫోన్ చేసి, ఇదిగో తర్వాత ఆనందభైరవి గారు శరణ్య గారు తన గురించి నిజం తెలుసుకొని పరిగెత్తుకుంటూ ఇక నిజం చెప్పవే అనేలోపు తనే పడిపోయింది అని చెప్తారు డాక్టర్. ఇది నిజమా అమ్మా అనగానే, నిజం కాకపోతే అబద్ధాలు ఎందుకు చెప్తాము, ఏ ప్లేస్లో చనిపోయిందన్నది ఎందుకు చెప్తాము అని అంటారు ఆనంద. ఏమోనమ్మా, ఎవరిని నమ్మాలో నమ్మటం లేదో తెలీదు, కానీ సమీర చచ్చిపోయింది అంతే కదా అని చెప్పి దర్శన్ బాధగా వెళ్ళిపోతారు. ఏంటి ఆనంద, అసలు ఏం జరుగుతుంది అనగానే, అక్క కొంతమంది ఆడవాళ్ళు పగ పట్టుకొని కుటుంబంలో కలతలు తీసుకొస్తారు. అనన్యలాగే సమీర డబ్బు కోసం దర్శన్ని ప్రేమించింది, కానీ నేను మాత్రం దర్శన్కి తగిన జోడు శరణ్య అనుకున్నాను. అది అందరికీ తెలియజేస్తాను, నువ్వు కంగారు పడద్దక్కా, ఖచ్చితంగా రోహిత్ జీవితం బాగుంటుంది, ఈ ఇంట్లో పిల్లా పాపలు తిరుగుతూ ఉంటారు అని చెప్పి అంటూ ఉంటుంది ఆనంద.
ఇది ఇలా ఉండగా ఇక రోడ్డుపై రోహిత్ కారులో వెళ్తూ ఉంటే ప్రీతిని నలుగురు ఆకతాయిలు వెంబడిస్తూ ఉంటారు. ప్రీతి పాపం పరిగెడుతూ ఉంటుంది. కరెక్ట్గా రోహిత్ కారుకే అడ్డుపట్టంతో ఒక్కసారిగా రోహిత్ బయటికి వస్తారు. ప్రీతి నువ్వా అనగానే రోహిత్ అని చెప్పి ఇక రోహిత్ని కౌగిలించుకుంటుంది. ఏమైంది అనేలోపు ఇక నలుగురు ఆకతాయిలు ఏంట్రా కారులో వచ్చి ఈ అమ్మాయిని రక్షించేశాడు, మనం వెళ్ళిపోవాలి అని చెప్పి వెళ్ళిపోతారు. ఏమైంది ప్రీతి, వాళ్ళు నీ వెనకాలొచ్చారా అనగానే రోహిత్ నేను పాపం చేశాను, నా పాపానికి దేవుడు ప్రాయశ్చిత్తం చేశాడు, అమ్మా నాన్న అందరూ చనిపోయారు, కానీ నేను ఒంటరిగా నిన్నే తలుచుకుని బ్రతుకుతున్నాను. మీ కుటుంబాన్ని, బంగారం లాంటి కుటుంబాన్ని వదులుకొని నిన్ను దూరం చేసుకొని ఇప్పుడు మానసికంగా శిక్ష అనుభవిస్తున్నాను అని అంటుంది ప్రీతి. చూడు, ఒకటి మాత్రం నిజం, నేను నువ్వు వదిలి వెళ్ళిపోయాక అనన్య అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను. కానీ తను కూడా మా ఇంట్లో చాలా ఇబ్బందులు పెట్టింది, మా కుటుంబాన్ని ఆడుకుంటుంది. అందుకే మా పిన్ని తనని తన్ని తరిమేసింది. ఇప్పుడు నేను పాత రోహిత్ని కాదు, పెళ్ళైన వాణ్ణి అనగానే రోహిత్ నాలాగే నువ్వు నా జ్ఞాపకాలతో ఉండిపోతావు అనుకున్నాను, నువ్వు పెళ్లి చేసుకున్నావా అనగానే అవును, కానీ అనన్య కూడా నా జీవితం నుండి వెళ్ళిపోయింది అనగానే రోహిత్ నేను నీ మొదటి భార్యని, కానీ ఒకటి మాత్రం నిజం, మళ్ళీ నీతో జీవితం పంచుకోవాలని ఆశగా ఉంది. ఇకపై తప్పులు చేయకుండా ఆ ఇంటి పెద్ద కోడలిగా అందరి తల్లో నాలికలా ఉండాలనిపిస్తుంది. కానీ ఆ అవకాశం ఇప్పుడు నాకు నువ్వు ఇవ్వటం లేదు. అలాగే అనన్యని కూడా మీరు బయటికి పంపించేశారు కదా, మరి తను మళ్ళీ మీ జీవితంలోకి అనగానే ఎప్పటికీ అది నా జీవితంలోకి రాదు అని అంటారు. ఇక ప్రీతి అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఆగు ప్రీతి, ఎందుకంటే అమ్మా నాన్న లేరు, అలాగే ఇలాంటి ఆకతాయిలు రౌడీలు ఒక్కదానివే ఉన్నావని ఖచ్చితంగా నీ వెనకాల పడతారు. కొన్ని రోజులు మా పిన్ని మా అమ్మ నిన్ను చూసుకుంటారు. నీకు సేఫ్గా ఒక మంచి ల్యాండ్ని కొని నువ్వు ఆస్తి కోసం విడాకులు ఇవ్వకుండా వెళ్ళిపోయావు. నీకు విడాకులు ఇవ్వలేదు కాబట్టి నీకు ఏదైనా మంచి ఉద్యోగం మా ఫ్యాక్టరీలో ఇప్పించి అలాగే మంచి ఇంటిని నీకు ఇస్తాము అని అంటారు. రోహిత్ నాకు చ సంతోషంగా ఉంది, నాకు ఎటువంటి ఆస్తి వద్దు, మీ ఇంట్లో చిన్న చోటు వంటగదిలో అయినా ఇస్తే బ్రతికేస్తాను అని అంటుంది ప్రీతి. ఇక ప్రీతిని ఇంటికి తీసుకుని వస్తారు రోహిత్. ఆనంద అలాగే లీలావతి, కోటేశ్వరరావు, రాజేశ్వరరావు అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. శరణ్య బాధగా ఆనంద దగ్గరికి వస్తుంది. చూడు శరణ్య, నువ్వు తప్పు చేయలేదు. దుర్మార్గంగా ఆలోచించిన వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా వాళ్ళ పాపాలు పండుతాయి. దర్శన్ ఇప్పుడు బాధలో ఉన్నారు. నువ్వు కూడా వాణ్ణి ఇబ్బంది పడి చెయ్యొద్దు అనగానే అత్తయ్య గారు ఎందుకో ఏమవుతుందో తెలియటం లేదు, ఎందుకు నన్ను ఆయన అపార్థం చేసుకుంటున్నారు. నిజం చెప్పాలంటే ఆ రోజు జరిగిందంతా నేను దర్శన్ గారికి చెప్తే సరిపోయేది. అలాగే ఆ ఫోన్ వచ్చాక ఆయన్ని అక్కడికి తీసుకువెళ్తే దాని నిజస్వరూపం కళ్ళ ముందే బయటపడేది అని అంటుంది. అవునమ్మా, రాక్షసులకి అలాగే మోసం చేసే వాళ్ళకి క్రిమినల్స్కి అలాంటి ఆలోచన ఉంటుంది. మనం అది ఫోన్ చేసిందని వెళ్ళాము, అది చేసిన ఆ పనిని వీడియో ద్వారా దర్శన్కి చూపిస్తే ఇక జీవితంలో దాన్ని నమ్మేవాడు కాదు. కానీ ఆ అవకాశం వస్తుంది, అది చచ్చిపోయింది కదా, ఇక దర్శన్ జీవితంలోండి శాశ్వతంగా వెళ్ళిపోయింది కదా అని అంటుంది ఆనంద. కరెక్ట్గా అప్పుడే రోహిత్ ప్రీతిని తీసుకొని ఇంటికి ముందుకొస్తారు. పిన్ని, అమ్మ, నాన్న, బాబాయ్ అని పిలుస్తారు. అందరూ బయటికి వస్తారు. ప్రీతిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు ఆనందభైరవి కుటుంబం. అమ్మ, పిన్ని, నేను ప్రీతిని ఇంటికి తీసుకొచ్చానని మీరందరూ షాక్ అయ్యారు. కానీ జరిగిన విషయం ఇది. తను ఎలాగైనా ఈ ఇంటి కోడలు. అప్పుడు ఆస్తి కోసం వెళ్ళిపోయింది. ఇప్పుడు వంటగదిలో చిన్న చోటు కోసం మన దగ్గర ఉంటానంటుంది. కానీ మీ పర్మిషన్ నాకు కావాలి అనగానే ఆనంద అంటుంది, తను మారిపోయాక నీ జీవితం బాగుంటే మాకు అంతకంటే సంతోషం లేదు అని చెప్పి అంటుంది ఆనంద. ఇక లీలావతి, నా కొడుకు సంతోషమే నాకు కావాలి. చూడమ్మా ప్రీతి, నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమించినా నువ్వే వెళ్ళిపోయావు అనగానే నన్ను నన్ను క్షమించండి అత్తయ్య అని చెప్పి వాళ్ళ కాళ్ళు పట్టుకుంటుంది. ఇక ఆనందభైరవి అలాగే రాజేశ్వరరావు, కోటేశ్వరరావు అందరి కాళ్ళకి నమస్కారం చేసి కుడికాళ్ళు పెట్టి ప్రీతి రోహిత్ మొదటి భార్యగా ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక ఇదంతా గమనించిన శేఖరం ఒక్కసారిగా షాక్ అవుతాడు. అయిపోయింది, నా అల్లుడికి వేరే అమ్మాయి వచ్చి తన బ్రతుకులో చేరిపోయింది. ఒసే కాంచనా, నువ్వు ఎలాగో మొగుణ్ణి వదిలేశావు, ఇప్పుడు నా కూతురికి కూడా నీ గతే పట్టించావు. ఈరోజు మీ ఇద్దరి గురించి ఈ ఇంట్లో వాళ్ళకి చెప్పి అల్లుడు కాలు పట్టుకొని మళ్ళీ నా కూతుర్ని తీసుకొస్తాను అని చెప్పి పరుగు పరుగున ఇటు వైపు అనన్య కాంచన ఎక్కడ ఉన్నారు అని తెలుసుకొని అక్కడికి వెళ్తారు. ఏ ఏమైంది, మొన్న ఆవిడ డబ్బులు తీసుకుంది, నువ్విచ్చావు, ఇప్పుడు ఆ డబ్బులకే కదా వచ్చావు అని అంటుంది అనన్య. ఇక కాంచన చెంప పగల కొడతారు శేఖరం. ఒసే పనికి మాలిందన్న, తన కన్న తండ్రినని ఎప్పటికీ నువ్వు చెప్పవు. అమ్మ అనన్య, నీ కన్న తండ్రిని, ఇది మీ అమ్మ, అలాగే నేను మీ నాన్నని. ఇది ఎప్పటికీ నిజం చెప్పదు, ఇలాగే ఉంటుంది. చూడమ్మా, ఒకటి మాత్రం నిజం, జీవితం అనేది చాలా అంటే చాలా పెద్దది.
అది గనుక పాడు చేసుకున్నాము అంటే జీవితమే ఉండదు. నీకొకటి తెలుసా అమ్మా, ఇది నువ్వు పుట్టాక నా నుండి వెళ్ళిపోయింది. పోనీలే నువ్వు పెద్దింటి కోడలువని సంతోషంగా నిజం తెలిసినా ఎవరికీ చెప్పలేదు. కానీ ఇప్పుడు నీ జీవితం ఇలా కాలిపోతూ ఉంటే తండ్రిగా నా గుండె మండిపోతుంది. అందుకే నీకొక విషయం చెప్పాలని వచ్చాను. ఒసే కాంచన, ఇప్పటికీ నీ కూతుర్ని నువ్వు మార్చకపోతే నిన్ను ఆ కాలువలో వేసి తొక్కేస్తాను అని అంటారు శేఖరం. ఇక అనన్య కాంచన వైపు కోపంగా చూస్తుంది. ఏంటి చెప్పండి అనగానే, నేను మీ నాన్న నన్ను నిజం ఎవరికీ చెప్పనమ్మా, కానీ మీకు మీరే నా గురించి చెప్పే రోజు ఒకటి వస్తుందని ఎదురు చూస్తున్నాను. కానీ నువ్వు ఎలాగైనా నా కూతురివి కాబట్టి అక్కడ అల్లుడు గారు వేరే అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో అడుగు పెట్టించారు. అసలు అల్లుడు గారికి ఆ అమ్మాయికి సంబంధం ఏంటి అనగానే, ఏ నువ్వు చెప్తున్నది నిజమా అని అంటుంది అనన్య. అవును, అందరి కాళ్ళకి నమస్కారం చేసి లోపలికి తీసుకువెళ్లారు. తన పేరు ప్రీతి అనగానే ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఏందమ్మీ అల్లుడు గారు ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి ఇంటికొచ్చిందంట, ఇదేం ట్విస్టు? అక్కడ శరణ్యని దర్శన్ని విడగొట్టాలని సమీరతో డ్రామాలాడించి వాళ్ళిద్దరి బ్రతుకు బుగ్గిపాలు చేయాలని మనం అనుకుంటే నీ బ్రతుకులోకే నీ సవతి వచ్చింది అనగానే, అమ్మా ఆపు, ఇప్పుడే వెళ్ళి తేల్చుకుంటాను అని చెప్పి ఇక అనన్య కాంచన ఇంటికి బయలుదేరుతారు. ఇక ప్రీతి వంటగదిలోకి వెళ్ళి అందరికీ కాఫీ చేసుకుని తీసుకుని వస్తుంది. ఇక శరణ్య ప్రీతిని చూస్తూ వాళ్ళ అక్కని గుర్తు చేసుకుంటుంది. అత్తయ్య గారు, అక్క అక్కకి మనం అనగానే, చూడు శరణ్య, చాలామంది చాలా కుట్రలు చేస్తూ ఉంటారు అనుకుంటాము. సొంత అక్కే దర్శన్కి వీడియో పంపించి నీ బ్రతుకుని నాశనం చేయాలనుకుంటుంది. అలాంటి ఆడది అక్క కాదు అని అని ఇక శరణ్య ఇక అక్కడి నుండి వెళ్తూ ఉండగా, ఏ ప్రీతి, నీకు ఎంత ధైర్యమే, రోహిత్ మర్యాదగా బయటికి రా అని అంటుంది అనన్య. అందరూ అనన్య వైపు చూస్తూ ఉంటారు. ఇక ప్రీతి అనన్య ఎవరు అని తెలుస్తుంది. రండి లోపలికి అనగానే, నువ్వుండమ్మా, ఏంటే రోహిత్ని పేరు పెట్టి పిలుస్తున్నావు, ఎక్కువైందా అనగానే, లేదు చిన్నత్తయ్య తక్కువైంది, మీకు ఎంత ధైర్యం నన్ను బయటికి గెంటేసి దాన్ని తీసుకొచ్చి ఇంటికి పెడుతున్నారు, రోహిత్ మర్యాదగా రా అనగానే, చూడు అనన్య, చెంప పగలగొట్టేదాకా నీకు నోట్లోండి మాట రాకుండా చేస్తాను, ఇప్పుడు చెప్తున్నాను, ఎందుకు అరుస్తున్నావు అనగానే, దాన్ని నీ మాజీ భార్యను తీసుకొచ్చావేంటి అనగానే, మాజీ మాజీ భార్య ఎవరు, తను ఇంకా విడాకులు ఇవ్వలేదు అని అంటుంది లీలావతి. అత్తయ్య మీరు ఇలా మాట్లాడితే నాకు నచ్చటం లేదు, నేను ఇంటి కోడల్ని, దాన్ని తరిమేయండి, నేను తప్పు చేశాను, ఇక తప్పు చేయను, చిన్నత్తయ్య మీరైనా చెప్పండి అనగానే, టైం అయిపోయాక వస్తే ఎగ్జామ్ రాయనివ్వరు. అలాగే తను మొదటి భార్య, అలాగే తనకే హక్కు ఉంటుంది. చూడనన్నయ్య, ఇవేమీ తెలుసుకోకుండా రోహిత్ని నీ మాయలో పడి పెళ్లి చేసుకున్నావు. పోనీలే, ఇంత పెద్ద ఇంటికి పెద్ద కోడలుగా నీకు అవకాశం ఇస్తే ఇంటినే నాశనం చేయాలనుకున్నావు. ఇప్పుడు నీ జీవితం కోసం నువ్వు ఎన్నైనా చెప్తావు. ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు నువ్వు పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా అది చెల్లదు. నీ అంతట నువ్వే పెళ్లి చేసుకున్నావు. కనీసం మా ఎవరికి రోహిత్ గురించి ఎంక్వైరీ చేయలేదు. అలాగే అటువైపు విశాల్ కూడా నీపై హత్యా ప్రయత్నం చేశావని పోలీస్ కంప్లైంట్ ఇస్తారు. ఇప్పటికీ నీ బ్రతుకు తెల్లారినట్టే అని అంటుంది ఆనంద. ఇక కాంచన బ్రతిమలాడుతూ ఉంటుంది. అనన్య మాత్రం నేను ఇంటిని విడిచి వెళ్ళను. శరణ్య, నీ తోడబుట్టిన అక్కకి ఇంత అన్యాయం జరుగుతుంది, అయినా నువ్వు చూస్తూ ఊరుకుంటావా అనగానే, సరే నేను చూస్తూ ఊరుకోనక్క, కానీ నా జీవితంతో నువ్వు ఆడుకుంటున్నావు కదా అని అంటుంది శరణ్య. నేనేం చేశాను అనగానే, ఆయనకి యాక్సిడెంట్ చేయించింది నువ్వే అని నాకు తెలుసక్కా, నువ్వు ఎప్పటికీ మారవని అర్థమైంది. ఇక నీ జీవితం ఇక్కడితో ఆగిపోయింది. ఇక నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది మాత్రం కుదరదు అని అంటుంది శరణ్య. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.